న్యాయ చట్టాలు అమలులోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో రాచకొండ she team DCP Usharani మాట్లాడుతూ కొత్త నేర న్యాయ చట్టాల్లో కేసుల దర్యాప్తులో సాంకేతికత వినియోగానికి పెద్దపీట వేశారని చెప్పారు. సిఆర్పిసి స్థానంలో ప్రవేశపెట్టిన భారతీయ నాగరిక్ సురక్షా సంహిత చట్టంలో మహిళలు, బాలల రక్షణ, భద్రత, హక్కులు కాపాడేందుకు ప్రాధాన్యం ఇచ్చారని వివరించారు.
కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత, బిఎన్ఎస్ఎస్, అలాగే బిఎస్ఏ వీటిలో చూస్తే మనకి అబ్జర్వ్ చేసింది ప్రీవియస్ గతంలో ఉన్నటువంటి I P C, C R P C, Indian Evidence Act ప్లేస్లో మోడిఫై చేయడం జరిగింది. చిన్న చిన్న చేంజెస్ చేయడం జరిగింది. ఉన్న న్యాయ మన లాస్ని దాన్ని క్రోడీకరించి ఎక్కువగా ఉన్నటువంటి సెక్షన్లన్నింటిని కూడా మెర్జ్ చేసి రిలేటెడ్ సెక్షన్స్ అన్నిటిని కూడా ఒక్కొక్క చాప్టర్లో పొందుపరచడం జరిగింది. ఉదాహరణకు తీసుకుంటే ఆ స్త్రీలు, పిల్లలు, బాల బాలికల మీద జరిగే అత్యాచారాలకు సంబంధించి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ are చిల్డ్రన్కి సంబంధించినటువంటి లాస్ అన్నీ కూడా ఒకటే చాప్టర్లో, చాప్టర్ ఫైవ్లోనే క్రోడీకరించి రాయటం జరిగింది. ఇదివరకు డిఫరెంట్ చాప్టర్స్లో డిఫరెంట్ సెక్షన్స్ ప్లేసెస్లో ఉండేవి. ప్రజెంట్ వచ్చేసి ఒకటే చాప్టర్లో తీసుకురావడం జరగటం జరిగింది బిఎన్ఎస్లో. దానివల్ల పోలీస్కి ఇన్వెస్టిగేషన్ పర్పస్ కూడా సులభతరం అవుతున్నది. అలాగే ఇంకా కొన్ని చిన్న మైనర్ చేంజెస్ కూడా చేయడం జరిగింది. ఉదాహరణకు తీసుకుంటే గతంలో ఐపీసీలో రేప్ అన్ రేపుకు సంబంధించి ఒక ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి బాల బాలికల మీద ఏమైనా రేపు, ఎస్పెషల్లీ గ్యాంగ్ రేప్ చేస్తే దానికి డెత్ సెంటెన్స్ ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళ మీద చేసినప్పటికీ కూడా గ్యాంగ్ రేప్ చేస్తే అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా డెత్ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.